పేరు నీ పేరు
నమస్తే అండి, నా పేరు కమల.
కమలనా?
కమల. మేము రెండు వేల ఐదు నుంచి ఆశా వర్కర్గా చేస్తున్నామండి. ప్రతిసారి కూడా ఎన్నిసార్లు కూడా ధర్నాలు చేస్తున్నాం, టెంట్ వేసుకొని కూర్చున్నా కూడా మా జీతాలు మాత్రం ఫిక్స్డ్ వేతనం చేయట్లేదండి. ఫస్ట్ మాతా శిశు మరణాలు తగ్గించాలని తీసుకున్నారు మమ్మల్ని. తీసుకున్నాక మాతా శిశు మరణాల నుంచి ఎన్నో పనులు చెప్తున్నారు. పనికి తగ్గ పారితోషికం ఇయ్యాలి కదా, ఇయ్యకోకుండా పని పనులు ఎక్కువ చెప్తున్నారు, పారితోషికాలు ఇస్తున్నారు. కానీ అదనపు పని, డబ్బులు లేని పని అవి చేయాలంటే ఈ రోజుల్లో ఖర్చును బట్టి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆ తర్వాత వచ్చేసి ఓటు వేసిన దాకా మీకు మేము ఉన్నామమ్మా, మేము తప్పకుండా చేస్తామని హామీలు ఇస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాలు గడవగానే మమ్మల్ని మర్చిపోతున్నారు. మేము ఆశా వర్కర్లుగా భర్తని కోల్పోయిన ఆశాలు ఉన్నారు, ఇల్లు లేని ఆశాలు ఉన్నారు. తర్వాత ఆశాలు కిరాయికుండి ఇల్లు లేకుండా కిరాయికుండి కిరాయిలో కూడా వాళ్ళు కట్టుకొని ఈ తొమ్మిది వేలల్లో ఫిక్స్డ్ వేతనం కాదు, ఈ గౌరవ వేతనం తొమ్మిది వేలలోనే కిరాయిలు కట్టుకోవాలి. పిల్లల చదువులు ఇవన్నీ, మరి రోగాలు నొప్పులు ఇవన్నీ ఎట్లండి? ఒక ఆశ చనిపోతే కనీసం ఒక అధికారి వచ్చి స్పందించడం లేదండి. ఒక ఆశాకి ఇలవ లేదు. మీరు అడగండి, వచ్చి గ్రామాల్లో అధికారులు అడగండి, ఈ ఆశ ఏం సేవలు చేస్తుందని వాళ్ళని అడిగితే మా సేవల గురించి చెప్తారండి. ఇక్కడ ఎక్కడో టౌన్లో ఉండి అక్కడ ఆఫీసులలో ఉండి ఆశ ఏం చేస్తుందంటే ఎవరికి అర్థం కాదు. కరోనా టైంలో మేము చేసిన మేలులు మీకు తెలుసు. తర్వాత గ్రామాల్లో షుగర్ బీపీ వాళ్ళకి ఎన్నో మెడిసిన్స్ ఇస్తున్నాం, డెలివరీ డెలివరీలు చేపిస్తున్నాం. ఒక ప్రెగ్నెంట్ లేడీ ఆమె డెలివరీ అయిన దాకా ఆ కుటుంబంలో వాళ్ళకి లేని బాధ, ఆ జాగ్రత్త మేము తీసుకుంటున్నాం. అలాంటప్పుడు గవర్నమెంట్కి మాకు కనీసం పద్దెనిమిది వేలు పెంచడానికి ఏం కష్టం అండి?
ఎన్నికలలో హామీ ఇచ్చిందా ఈ ప్రభుత్వం?
ఇచ్చారు మేడం, ఇచ్చారు,
ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టిండ్రు.
మేనిఫెస్టోలో పెట్టారు. వారిని గెలిపించింది కూడా మేము మేనిఫెస్టోలో పెట్టారు. మమ్మల్ని తప్పకుండా ఫిక్స్డ్ వేతనం చేస్తారనేసి మేము revanth reddy గారిని గెలిపించాము. చాలా సంతోషం అనిపించింది. కానీ గెలిచి సంవత్సరం దాటినా కూడా కనీసం మమ్మల్ని పట్టించుకోకుండా ఈ రోడ్ల మీద మేము తెల్లారుజామున ఎక్కినామండి బస్సు. ఇంతవరకు కూడా అన్నం లేదు, మంచినీళ్ళు లేవు. కానీ ఈ అవకాశం మళ్ళీ రాదు. మాకు యూనియన్ తోడు లేకుంటే మేము ఎప్పుడు ఏమైపోదామో తెలియదండి. మాకు యూనియన్ చాలా అండగా నిలబడ్డది. మేము పార్టీ పరంగా రాలేదు, మాకు ఒక యూనియన్ తోడుగా ఉంటే మా సమస్యల పరిష్కారం అయితే అని యూనియన్ అండబెట్టుకొని తిరుగుతున్నాం.
ఇంట్లో పరిస్థితులు ఎట్లున్నాయి?
ఇంట్లో పరిస్థితులు అండి, పిల్లలు చదువుకోవటానికి డబ్బులు లేవు. ఆ గవర్నమెంట్ స్కూల్లో పంపించినా కూడా కనీసం తినడానికి సరుకులు తెచ్చుకోవడానికి తొమ్మిది వేలు తీసుకపోతండి, సగం సరుకులు రావట్లేదండి. చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రతి ఒక్కరు షుగర్ బీపీలతో బాధపడుతున్నారు. ఆశాలు ఏఎన్ఎం చదువుకొని జాబు లేక ఎంతోమంది ఎదురు చూస్తున్నారు.
ఈ ఇల్లు ఇల్లు తిరిగి మేము సర్వేలు చేస్తున్నాం. ప్రతి సర్వే కూడా మాకే అప్పచెప్తున్నారు. మాకు అంగన్వాడీలతో పోల్చుకోకుండా అంగన్వాడీ కాడికి మేము ఎక్కువ చేస్తున్నామండి. కనీసం మా కష్టం అనేది వాళ్ళకి తెలవాలి. కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి. ఎటు పోయినా ఎక్కడికి వచ్చినా పిఎస్సి మీటింగ్లు అన్నా ఒక్కరోజు సెలవు లేదు మాకు, ఏది లేదు. Any time duty. Night ఒంటి గంటకి రెండింటికి డెలివరీ నొప్పులు వస్తే ప్రెగ్నెంట్ నొప్పులు వచ్చి ఆమెతో వెళ్ళి మూడు రోజులు అంటూ అక్కడే ఉంటున్నాం. మా కష్టం ఎవరు చూస్తారండి? అన్నం పెట్టే వాళ్ళు లేరు, మాకు మంచి చూసేవాళ్ళు లేరు, చనిపోతే చూసేవాళ్ళు లేరు,
అంటే ఎవరైనా చనిపోయినా కూడా సంబంధిత అధికారి ఎవరు రారా?
ఎవరు రావట్లే మేడం. మాకు ప్రమాద బీమా లేదు, మేము అసలు ఎవరమో తెలియదు. మేము చనిపోయినాక మమ్మల్ని గుర్తించిన నాదుడు లేక మా ఆశాలలోనే యాభై రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు వేసుకొని చనిపోయిన ఆశాకిస్తున్నామండి. చాలా బాధాకరం అండి ఇది. మమ్మల్ని గుర్తించి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మమ్మల్ని గుర్తించి ఆశాలు ఏం చేస్తున్నారో తెలుసుకొని మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం చేస్తే కనీసం మేము బతకటానికన్నా తినడానికన్నా మాకు ఉంటుంది. రేపు ఈ రోజు థర్టీ ఫస్ట్ అయినా కూడా ఈ ఆశాలందరూ ఎందుకు వచ్చారండి? ఈరోజు అదే మేము థర్టీ ఫస్ట్ చేసుకోవాలి, జనవరి ఫస్ట్ చేసుకోవాలి, పిల్లలతో భర్తలతో అనే ఆశ మాకుంటుంది. అయినా వదిలేసి వచ్చినామంటే మా ఆకలి బాధ అలాగుందండి. రోగాలు గట్టిగా రోగం వస్తే చూంచుకోవటానికి హాస్పిటల్లో పోతే ఒక్క ట్రిప్కి టెస్టులకే పదివేలు అవుతున్నాయి. ఒక నెల జీతం పదివేలు హాస్పిటల్ ఖర్చుకే పెడితే మిగతా ఈ కుటుంబం ఏం కావాలి మేడం? అందుకే దయచేసి ప్రభుత్వానికి చెప్తున్నామండి, ఆశాలు నడిపిబాకండి. మీ ఆడపిల్లలంతా మేమంతా మమ్మల్ని కనీసం గుర్తించి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు చేయండి. చెయ్యనంటే టెంట్ వేసుకొని నూట ఆరు రోజుల కాడికి ఎక్కువ రెండు వందల పదహారు రోజులైనా సమ్మె చేయటానికి మేము సిద్ధంగా ఉన్నామండి. లాస్ట్ కోరిక ఇది, మీరు చేయాలనే ఆశపడుతున్నాం. మమ్మల్ని రోడ్లు ఎక్కియకోకుండా దయచేసి మా మా విన్నపాలు ఆలకించి కనీస వేతనం పద్దెనిమిది వేలు చేయగలరని కోరుతున్నాం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు భూలక్ష్మి.
ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మేము సిద్దిపేట జిల్లా, సిద్దిపేట జిల్లా మాది టౌను.
సిద్దిపేట ఎక్కడ? జిల్లా టౌన్. ఏందక్క మీ డిమాండ్లు ఏంది?
మా డిమాండ్లు ఏంటంటే మాకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు కావాలి, పిఎఫ్ ఈఎస్ఐ కావాలి మాకు. మాకేంటంటే ఈ వచ్చే జీతానికి మా పిల్లలకు కానీ మాకు కానీ పోషించుకోలేకపోతున్నాము. ఏంటంటే ఒక ఆశా వర్కర్ చనిపోతే, రోడ్డు మీద యాక్సిడెంట్ అయి చనిపోతే ఆమెను ఒక కుక్కలాగా చూస్తున్నారు కానీ ఏ ఒక్కరు కూడా పట్టించుకోవడం లేరు. ఈ ప్రభుత్వం ఏంటంటే మాకు మేనిఫెస్టోలో పద్దెనిమిది వేల జీతం కావాలని చెప్పి పెట్టిండ్రు. ఆ పద్దెనిమిది వేల జీతం మాకు ఇవ్వాలి. ఇవాళ థర్టీ ఫస్ట్ రోజు కూడా మేము ఇంటి దగ్గర సెలబ్రేషన్ చేసుకోకుండా ఇక్కడికి వచ్చినాము. మాకు ఎంత బాధ ఉంటే మేము ఇక్కడికి వచ్చినాము. కనీసం ఈ ప్రభుత్వం మమ్మల్ని ఈ రోజు వచ్చినందుకన్నా గుర్తించి మాకు పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ వేతనం చేయాలి. అట్లాగే మేము గ్రామాలలో చాలా సేవలు చేస్తాం. చాలా అంటే బీపీ షుగరు ఉన్నదా లేదా అని ప్రతి ఇంటికి సర్వే చేసి ఒక్క నా ఏరియాకు నేను ఒక తల్లి ఒక ఒక బీపీ షుగర్ వాళ్ళు నా నా ఒక్క ఆశకి వెయ్యి జనాభాకి రెండు వందల నలభై మంది నేను చూసుకోవాలి. కింది స్థాయి నుండి వెళ్ళి మేము రిపోర్ట్ ఇవ్వాలి వాళ్ళకి. మేము మెడిసిన్ వాళ్ళకు ఉందా లేదా చూడాలి, వాళ్ళకి మెడిసిన్ అందేటట్టు చూడాలి.
ఆ మెడిసిన్ కూడా ఒక వారానికి వస్తుంది, ఒక వారానికి వస్తలేదు. ఆ ఒక వారానికి మళ్ళీ సెట్ చేసి వార వారం కూడా మెడిసిన్ ఇస్తున్నాం. మేము మేము దగ్గరుండి ఇప్పిస్తున్నాం. అట్లాగే మేము ఏఎన్సీ కూడా దగ్గరుండి పిఎస్సికి తీసుకొచ్చి ఏఎన్సీ చెకప్లు చేపిస్తున్నాం. మళ్ళీ అట్లాగే డెలివరీకి ఎంసీహెచ్కి తీసుకుపోయి అక్కడ పురిటి నొప్పులు స్టార్ట్ అయినాయి అంటే మూడు రోజులైనా డెలివరీ అయిన తర్వాతనే ఇంటికి వస్తున్నాం. అంటే మా బాధ ఏందో కనీసం ప్రభుత్వం గుర్తించాలి. మా పిల్లల
ఈ ఈ కాంగ్ ఈ కాంగ్రెస్ సర్కారు వచ్చి కొత్త సర్కారు వచ్చిన తర్వాత వైద్య శాఖను పట్టించుకునే విధానం ఎట్లున్నది?
డెలివరీస్ అంటే అవుతున్నాయి, కానీ అది కూడా మేము ఉంటేనే మేము ఉంటేనే అవుతున్నాయి. మేము ఎందుకంటే వాళ్ళు ఎట్లా అంటే మమ్మల్ని నమ్ముకొని వస్తారు వచ్చే వాళ్ళు కూడా. మేము కూడా ఏంటంటే డెలివరీ చేయించిన తర్వాతనే ఇంటికి వెళ్తున్నాం. డెలివరీ చేయించిన తర్వాత డెలివరీ అయిన తర్వాత కూడా ప్యాలిటివ్ కేర్లో పిల్లల్ని కూడా చూపెడుతున్నాం. మేము పిల్లల్ని చూపెట్టి పిల్లల సేవలు కూడా ఇప్పించి మళ్ళీ వన్ జీరో టూలో కూడా మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చినాక కూడా వాళ్ళకు కూడా పిఎన్సి విజిట్లు కూడా హెచ్బిఎన్సి విజిట్లు కూడా మేము పిల్లని కానీ తల్లిని కానీ వాళ్ళని కూడా చూస్తున్నాం. వాళ్ళని ఎట్లా అంటే ఏడో రోజు, పద్నాలుగో రోజు, పద ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది, నలభై రెండు రోజుల దాకా కూడా బాలింత సందర్శనలు కూడా చేస్తున్నాం మేము. మళ్ళా మా డిమాండ్లు ఏంటంటే మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి.
మొత్తం మీద మీ డిమాండ్ లేదు.
మేము ఇరవై సంవత్సరాలు సర్వీస్ చేసినాము. ఇరవై సంవత్సరాలు ఉండేది మాకు ఏం లేదు. మా సర్వీసులు కూడా అయిపోతున్నాయి. ఒక్కొక్కరు ఏజ్ దాటిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు నొప్పులు వస్తున్నాయి, వాళ్ళు పని లేక చేయలేకపోతుండ్రు. మేము ఏంటంటే రోజు ఫీల్డ్కి వెళ్ళాలి, ఫీల్డ్కి వెళ్ళి వర్క్ చూసుకోవాలి. ఒక ఆ వర్క్ అని కాదు, ఏ ఒక్క ఏ ఒక్క హాలిడే లేదు.
ఒక హాలిడే లేదు,
ఒక సండే వచ్చింది అన్నా కానీ మాకు సండే కూడా ఉండదు.
ఏ పండుగ లేదు,
ఏంటంటే డెలివరీ కేసు వచ్చిందంటే నువ్వు వెళ్ళాలి, సరే అది మా పని వెళ్తాము. కానీ మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి. మాకు ఏంటంటే ఇప్పుడు సర్వేలు వస్తాయి, ఆర్ఏ సర్వే అని వస్తుంది, అది జిరాక్స్లు ఇవ్వమంటే ఇవ్వరు, అది జిరాక్స్లు మేము పెట్టుకోవాలి. ఆర్ఏ సర్వే జిరాక్స్లు పెట్టాలంటే ప్రతి ఒక్కరు టౌన్ వాళ్ళు ఆ జిరాక్స్లకి వెయ్యి రూపాయలు పెట్టాలి.
ప్రతిదీ జిరాక్స్ మేమే.
ప్రతి ఒక్క సర్వే వస్తే వెయ్యి వెయ్యి పెడితే వాళ్ళ జీతం ఎక్కడిది? ఇంకా ఈ వెయ్యి రూపాయలు జిరాక్స్లకి పోయినాయి కదా. మరి మరి మా దగ్గర ఇంకేముంటాయి?
అవి వస్తాయా రావా?
రావు. అవి ఇంతవరకు రాలేవు. టీబీ డబ్బులు రాలేవు, మళ్ళీ అట్లనే లెప్రసీ డబ్బులు రాలేవు, లెప్రసీ డబ్బులు రాలేవు, పల్స్ పోలియో డబ్బులు రాలేవు.
ఆశాలు ట్రైనింగ్ అయిన వాళ్ళు సెకండ్ ఏఎన్ఎం ట్రైనింగ్లో పెట్టించుకోవాలి ఆశాలు.
మొన్న ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇస్తామని అన్నారు ఆర్ఏ సర్వే చేస్తే, అవి కూడా ఇంతవరకు మా అకౌంట్లలో రాలేదు. అవి డాక్టర్ల అకౌంట్లో ఉన్నాయి అన్నారు, అవి కూడా మాకు వేయలేదు,
మరి డాక్టర్ల అకౌంట్ల నుంచి మీకు వేయడానికి ఏం బాధ?
మాకు ఇవ్వలేదు. ఇంకా ఇంకా ఎవరి అకౌంట్లో కూడా వల్లేదు.
మీరేం డిమాండ్ చేయలేదా?
మేము సర్వే బంద్ చేసినాము, బంద్ చేసినాము సర్వే సర్వే బంద్ చేసినాము సర్వే బంద్ చేసినా కానీ సర్వే బంద్ చేసినా కానీ సర్వే బంద్ చేసినాము సర్వే బంద్ చేసినాము.
ఆశా వర్కర్లు ఏఎన్ఎం చేసి తీసుకోవాలి. మా లీడర్
అందరికీ చెప్పేసినాము మేము, అధికారులకు, డిఎంహెచ్ఓకు, కమిషనర్ గారికి చెప్పినాము మేము చెయ్యమని. అట్లాగే స్పుటం షాంపిల్స్ కూడా మాకు ఇన్ని రోజులు టార్గెట్ ఉండే ఈ స్పుటం డబ్బాలు పది పది తీసుకుపోవాలని, ఇప్పుడు స్పుటం డబ్బాలు కూడా మేము తీసుకుపోము.
ఏఎన్సీ టార్గెట్ కూడా
స్పుటం కూడా వాళ్ళు క్యాంపు పెట్టి చేసుకోవాలి. ఇప్పటి నుండి మేము స్పుటం కలెక్షన్ కూడా చేయము. ఏఎన్ఎం ట్రైనింగ్ చేసిన రెండు వేల పదిహేను ఏఎన్ఎం ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు మా ఆశాలలో కూడా.
రెండు వేల పదిహేనులో
వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళని ముందుగా ఏఎన్ఎంలుగా తీసుకోవాలి ప్రభుత్వం.
తీసుకోవాలి.